Hello guys, welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడే like చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మర్చిపోకుండా subscribe చేయండి. అండ్ ఇక్కడ మన డే వ్లాగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఏందమ్మా అక్క, ఎప్పుడు మొక్కలు ఫ్లవర్స్ ఇవేనా, ఇంకా వేరే ప్రపంచం లేదా నీకు, ఇంకా ఎప్పుడు ఇవే చూయిస్తావా అంటే, ఇంతకంటే pure nature and beautiful and mind peace ఇంకెక్కడ దొరుకుతుంది చెప్పండి. ఈ రోజు మన డే అనేది నేను పూజతో స్టార్ట్ చేసిన. అదేందక్కో ఏం డే అని చెప్పేసి పూజ చేసావు అని అంటారా? నాకైతే డేతో సంబంధం లేదు. నాకు పూజ చేయాలనిపించింది అనుకోండి, ఏ డే అయినా చేసేస్తాను. డేస్తో నాకు సంబంధం ఉండదు. పూజ చేయాలని నాకు ఫీల్ రావాలంటే పూజ చేసేస్తాను. ఏంటమ్మో దేవుని బాగా కాకబట్టినట్టున్నావు అనేసి అనుకుంటారేమో, నేనేం కాకబట్టున్నా. యాక్చువల్గా అయితే నేను పూజ చేస్తా, మొక్కుకోవడం, కోరికలు కోరుకోవడం మర్చిపోతూ ఉంటాను ఎవ్రీ టైం. పూజ చేస్తా అంటే మరీ ఎక్కువ హార్ట్ పెయిన్ ఉన్నప్పుడు, చాలా బాధ అనిపించినప్పుడే మొక్కుతా తప్పితే ఎవ్రీ డే నాకు ఇది ఇవ్వు అది ఇవ్వు అని అయితే నేనైతే దేవుణ్ణి మొక్కను. అట్లా పూజ చేసేస్తా అంతే. ఏంద్రమ్మగా డైలీ బట్టలు ఉతుకుతా, అయినా ఇన్ని బట్టలు ఎక్కడి నుంచి వస్తాయి, ఉండేది ఇద్దరే కదా అని చెప్పేసి డౌట్ మీకు వచ్చింది కదా, నేను క్లారిఫై చేస్తా. మేము ఇంట్లో ఉండేది ఇద్దరమే, కాకపోతే డైలీ 2 టైమ్స్ స్నానం చేస్తాం. అది మార్నింగ్ ఆయన పడుకునే ముందు చేస్తాం ఖచ్చితంగా. అది నాకు చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటు, పెళ్ళైన నుంచి మా ఆయనకు కూడా అలవాటు చేసేసిన అన్నట్టు. సో డైలీ 2 టైమ్స్ ఫ్రెష్ అవుతాం కాబట్టి ఇద్దరివి 2 2 డ్రెస్లు అన్న 4 డ్రెస్లు అయితే ఒక డే ఉతకలేను అనుకోండి, ఇంకా నెక్స్ట్ డేకి ఫుల్ అంటే ఫుల్ బట్టలు అయిపోతాయి అన్నట్టు, చాలా బట్టలు అయితే. అందుకే డైలీ డైలీ వాష్ చేస్తూ ఉంటాను. ఎప్పుడన్నా ఒకసారి అబ్బా అనుకుంటే అది ఇన్ని మన బట్టలు అయిపోతాయి. ఇప్పటి వరకు వర్క్ అంతా కంప్లీట్ అయిపోయాక మూవీస్ చూసి చాలా డేస్ అయిపోయింది. సర్లే ఒక మూవీ చూద్దాం, విత్ ఐస్ క్రీమ్తో ఎంజాయ్ చేద్దామని చెప్పేసి అనుకున్నా. ఏమో 2 స్పూన్స్ అట్లా తిన్నా, ఐస్ క్రీమ్ టేస్ట్ బాగుంది. బట్ మా శ్రీవారిని మిస్ అయిపోయినా, తను ఉన్నప్పుడు మళ్ళీ మూవీ చూస్తూ ఐస్ క్రీమ్ తిందామని అట్లే ఫ్రిడ్జ్లో పెట్టాను గైస్. ఇప్పటి వరకు ఆయన నాకు టైం ఇవ్వడు, ఐస్ క్రీము తినము, అట్లుంటుంది నా తలరాత అంతా. ఇడియట్ ఉండు guys, idiot, full busy busy అయిపోయిండు. ఇక్కడ నేను ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా నైట్ డిన్నర్ అనేది ప్రిపేర్ చేస్తున్నా. అండ్ ఏందమ్ముగా ఏందమ్ము అక్క మాకు రెసిపీస్ పోస్ట్ చేస్తాను, ఒక్క రెసిపీ లేదు, 2 డేస్ నుంచి సరిగ్గా షార్ట్లు పోస్ట్ చేయట్లేదు, కమెంట్స్ ఆఫ్ చేస్తున్నా, అండ్ మళ్ళీ వెయిట్ చేస్తున్నాం, వ్లాగ్స్ కూడా పోస్ట్ చేయట్లేదు అని చెప్పేసి కోపం వస్తుందా మీకు? యాక్చువల్గా అయితే దానికి ఒక రీజన్ ఉందన్నట్టు. మా బిల్డింగ్లో పెద్ద గొడవలు అవుతున్నాయి, అంటే మాకు కాదు వేరే వాళ్ళకి, వేరే వాళ్ళకే ఫుల్ అంటే ఫుల్ గొడవలు అవుతున్నాయి. అంత పిచ్చి పిచ్చిగా ఉంది, వైబ్ అంతా కూడా బాగాలేదు. మేము ఎవరితో గొడవలు పడట్లేదు, వేరే వాళ్ళు వేరే వాళ్ళే గొడవలు పడుతున్నారు అన్నట్టు. చాలా క్లమ్జీ క్లమ్జీగా ఉంది అంతా, ఏం అర్థమవుతలేదు, బ్రెయిన్ పనిచేయట్లేదు, గట్టి గట్టిగా అరుచుకొని అది ఇది చేస్తున్నారు అన్నట్టు. సో అందుకని చెప్పేసి ఇక రూమ్ కూడా ఖాళీ చేసేస్తున్నారు వాళ్ళు, ఫుల్ గొడవలు అయిపోయి. ఇక వాళ్ళందరూ బ్యాక్ బిచ్చింగ్ అంత పిచ్చి పిచ్చిగా చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి మనకి ఏం సంబంధం లేదు కానీ అందుకని చెప్పేసి ఆ వీడియోస్ అనేది 2 డేస్ నుంచి సరిగ్గా నేను పోస్ట్ చేయలేదు. ఇక్కడ నాకు అన్నిటికంటే పెద్ద టాస్క్ అన్నట్టు ఇది. ఫస్ట్ టైం నేను ఐరన్ చేస్తున్నాను నేను క్లాత్స్. సరిగ్గా వస్తుంది సరిగ్గా రావట్లేదు. మీరు కూడా చూసి అమ్మో అక్క ఇట్లా కాదు అనేసి అంటారేమో. For the first time try చేస్తున్నా. ఒక 2 or 3 times అయితే నాకు బి వచ్చేస్తుందేమో. ఒక ఐరన్ బాక్స్ కూడా తీసుకోవాలి. ఇక్కడ మా ఆయన షర్ట్స్ అన్ని పిచ్చి పిచ్చిగా అయిపోయినాయి. అయితే నాకు ఇక్కడ ఒక పర్సన్ ఉండి ఒక డైలాగ్ కొట్టింది, ఏమే స్విగ్గీ జొమాటో చేస్తానే ఇంత ఇంత బాగా కేర్ చేస్తావు, రెస్పెక్ట్ చేస్తావు, ఇట్లుండాలి అట్లుండాలని ఫుడ్ తినిపిస్తూ ఉంటావు టైంకి టైంకి. ఇంకా ఒక సాఫ్ట్వేర్ జాబ్ కొట్టి ఒక 1 lakh లేదా ఒక 2 lakhs job salary వస్తే ఇంకేం తలపైన పెట్టుకొని తిరిగేదానివా మీ ఆయన్ని అని చెప్పేసి.
నాకు అర్థంగా చాలా మంది డౌట్ ఉంది, ఇట్లా చూసుకుంటది, అట్లా చూసుకుంటది అని. నేను ఫస్ట్ రెస్పెక్ట్ చేస్తుంది జాబ్నో మనీనో ఇంకేదన్నా కాదు, ఒక మనిషిని, ఒక పర్సన్ని నేను రెస్పెక్ట్ చేస్తున్నా. మహి ఏ స్టేజ్లో ఉన్నా నేను అట్లే రెస్పెక్ట్ చేస్తా. ఆయన పెద్ద జాబ్ చేసినా అదే రెస్పెక్ట్ చేస్తా, చిన్న జాబ్ చేసినా అదే రెస్పెక్ట్ చేస్తా, ఇంట్లో ఉన్నా అదే అదే రెస్పెక్ట్ చేస్తా. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మనిషికి రెస్పెక్ట్ చేస్తున్నా, వెనకాల ఉన్న జాబ్కి మనకి కాదు. ఇది మీకు అర్థం కాదు, చెప్పినా అర్థం చేసుకునే బుర్రలు కూడా లేవు. అందుకని చెప్పేసి నేను ఒక చిన్న స్మైల్ ఇచ్చి ఊరుకున్నా అంతే. అయినా మనిషి బ్రతకడానికి కావాల్సింది డబ్బులు కానీ జాబ్ ఏంది? ఏంది ఇప్పుడు జాబ్ చేసినా డబ్బులే ఇస్తారు, ఈయన ఇప్పుడు నార్మల్ వర్క్ చేసినా డబ్బులే ఇస్తారు, డైలీ లేబర్ వర్క్కి వెళ్ళినా డబ్బులే ఇస్తారు కదా. నేను లాస్ట్ టైమే చెప్పినాను, నేను జాబ్ రాలేనంత మాత్రాన ఆ మనిషి తక్కువ అని, క్యాపబిలిటీ లేదని కాదు కదా. కొన్ని కొన్నిసార్లు అది మనకు మిస్ అయి ఉంటుంది, ఆయన తలరాతలో అది లేదేమో, ఇలా ఉందేమో, దీనికంటే ఇంకా బెటర్ చాయిస్మెంట్ ఉంటుందేమో, ఎవరికి తెలుసు? ఫ్యూచర్ని ఎవరు డిసైడ్ చేస్తారు కదా. ఎందుకు ఒక మనిషిని అట్లా తక్కువ చేస్తారో నాకు అర్థం కాదు అస్సలు. నేను అందరికీ చెప్తున్నా, నన్ను చూసి ఎవరు జాలి పడాల్సిన అవసరం కూడా లేదు. కొందరు కొన్ని కొన్ని మాటలు తెలుస్తున్నాయి మాకు. మా ఆయనకు జాబ్ ఉన్నా జాబ్ లేకపోయినా ఆయన ఏం తిని కూర్చోవట్లేడు, ఆయనంతకు ఆయన కష్టపడుతుండే, ఆయన వెనకాల నుండి వచ్చిన ఆస్తులు ఏమీ లేవు. అందుకని చెప్పేసి ఆయనంతకైనా కష్టపడైన భార్యను చూసుకుంటుండు. మీరు లక్షల లక్షల కోట్ల కోట్ల ఆస్తులు ఉన్నా సరే మీరు వైఫ్లను బయటికి పంపించి వాళ్ళ డబ్బులతో బ్రతికే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళు వచ్చి మా ఆయన పైన సెటైర్లు వేయాల్సిన అవసరం లేదు. నేను చెప్తున్నా, నేను ఇన్ని డేస్ ఒకలాగుంది, ఇప్పుడు ఆయనకు ఒక వైఫ్ వచ్చింది కదా, ఏదన్నా అంటే వైఫ్ కూడా ఫీల్ అవుతుంది. అయినా నాకు లేని ప్రాబ్లం మీ అందరికీ ఏందబ్బా, నాకు అర్థం కాదు. నేను బాగానే ఉన్నాను, నేను డబ్బులే కావాలి అని అనుకుంటే మా ఇంట్లో బోల్డు డబ్బులు ఉన్నాయి, నేను మా ఇంట్లోనే కదా ఉంటాను, ఎందుకు ఊరికే బుర్రలు పాడు చేస్తారు? 2 డేస్ మంచిగా ఉన్నాక థర్డ్ డే ఏదో ఒకటి తీసుకొస్తారు, మీదేదో మీరు బ్రతుకుతున్నారు కదా, ఎందుకు ఆయన ప్రతిసారి తక్కువ చేస్తారు నాకు అర్థం కాదు. ఆయన లైఫ్లో ఉంటుంది నేను, ఆయనతో ఫిజికల్గా మెంటల్గా ఫినాన్షియల్గా ఉంటుంది నేను. ఒకవేళ తక్కువ చేస్తే నేను తక్కువ చేయాలి, మీకంటే మంచి బెటర్ లైఫ్ లీడ్ చేసి వచ్చిందని నేను తగ్గిస్తే నేను తగ్గియాలి. ఆయనకి రెస్పెక్ట్ నేనే ఇస్తాను, ఆయన అన్ని విధాలుగా నేనే సపోర్ట్ చేసుకుని ఉంటే మీరెవరు అసలు? మీరు ఫ్యామిలీ అయ్యి ఉండొచ్చు, రిలేటివ్స్ అయ్యి ఉండొచ్చు, ఆయన తక్కువ చేసినాక మీ అందరు నాకేం అవసరం చెప్పండి? నా హస్బెండ్ని మీరు తక్కువ చేసి మాట్లాడినాక మీరు ఫ్యామిలీ అయినా రిలేటివ్స్ అయినా నాకైతే అవసరం లేదు. ఇంకొకసారి నేను ఈ మాటలు వినాలని చెప్పి నేను అనుకోవట్లేదు. ఇన్ని రోజులు నేను చాలా మందికి రెస్పెక్ట్ ఇచ్చిన, వద్దులే ఇన్వాల్వ్ అవ్వకూడదు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, ఏదన్నా వచ్చినా మా ఆయన చూసుకుంటాడు, నాకు ఎందుకు అనేసి నేను అనుకుంటున్నా. బట్ మీ వల్ల కొద్దిగా అయినా డీలా అయిపోతున్నా. అండ్ రీసెంట్లీ మేము చాలా టూర్లకు వెళ్ళినాం కాబట్టి అది మాకు అప్పుగా ఉంది కాబట్టి మేము అవి తీర్చుకోవాలి కాబట్టి మా లైఫ్ మేమే చూసుకోవాలి, మా హ్యాపీనెస్ మేమే చూసుకోవాలి. మీకు వేరే హ్యాపీనెస్లు ఉన్నాయి, వేరే లైఫ్ ఉంది కదా, లైఫ్ బాగా లీడ్ చేసుకోండి. బ్రతుకున్నారనుకుంటారా లేదా చచ్చిపోయారనుకుంటారా అది మీ ఇష్టం, అంతేకాని మా బుర్రలు అయితే పాడు చేయొద్దు, ఆయననైతే అస్సలు డిస్టర్బ్ చేయకూడదు. నేను ఫస్ట్ టైం లాస్ట్ టైం చెప్తున్నా, నేను ఎప్పుడు ఎవరి గురించి మాట్లాడను. నేను వచ్చి ఇన్వాల్వ్ అయినంటే ఇప్పటికైనా సైలెంట్ ఉంటేనే చాలా బెటరు. ఇంకో వద్దిగా నన్ను అనవసరంగా కదపొద్దు. మీరు 100 మాటలన్నా ఏం కాదు, నేను తక్కువ మన ఒక మాట అన్నాను అనుకోండి అస్సలు బాగోదు. That social media, మీ లిమిట్స్లో మీరు ఉంటే చాలా అంటే చాలా మంచిది.
ఇక్కడ చూడండి గైస్, ఆఫ్టర్నూన్ బట్టలు ఐరన్ చేయడం స్టార్ట్ చేస్తే నైట్ అయిపోయింది అన్నట్టు. అట్లా చేసినా ఏం చేసినావో ఏమో నీ ముఖం అంటారా ఏమో, నాకు తెలియదు, నేను కూడా ఫస్ట్ టైం చేసిన కదా. కానీ కొద్దిగా అయినా సరే బెటర్లే గైస్, చాలా వరకు చేసిన. మా ఈయనవన్నీ కాటన్ షర్ట్స్ ఉన్నాయి కదా, అవంతా ఇట్లా ఇట్లా అయిపోయినాయి, వాష్ చేస్తుంటే అంత పిచ్చి పిచ్చిగా అయిపోయినాయి అన్నట్టు. కొద్దిగా అయితే బెటర్ అయింది. అంటే మోస్ట్లీ పర్ఫెక్ట్ చేయలేను, బట్ కొద్దిగా బాగా అయింది. మనం కూడా ఒకటి కొత్తగా ఐరన్ బాక్స్ కొనుక్కోవాలి గైస్. స్కర్ట్ నాకు మోస్ట్ మెమరబుల్. నా లవ్ ఆల్మోస్ట్ మహీనాని ఇంట్లో నుంచి తీసుకొచ్చాక ఫస్ట్ కొన్నది ఇదే. దట్టు ఇది కేరళలో కొన్నాం మేము. చాలా అంటే చాలా బాగుంటది. అక్కడే ఫస్ట్ స్కర్ట్స్ అండ్ షర్ట్ రెండు మూడు కొన్నాం అనుకుంటా. ఫస్ట్ టైం నాకు వేసుకోవడానికి డ్రెస్ లేదు. I mean అప్పుడు ఎలా వస్తామో తెలుసు కదా, సో వేసుకోవడానికి కూడా డ్రెస్ లేదని చెప్పేసి ఫస్ట్ కొన్న డ్రెస్ ఇది. ఎప్పటికీ మెమరబుల్గా ఉండిపోతుంది నాకు. అట్లా చాలా బాగుంటది స్కర్ట్స్, చాలా ఇష్టం కూడా నాకు. మోస్ట్ మోస్ట్ ఫేవరెట్ డ్రెస్లలో వన్ ఆఫ్ the best ఈ డ్రెస్ అని చెప్పేసి చెప్తాను. అండ్ ఇక్కడ చూడండి, అన్ని చేసిన ఆల్మోస్ట్ 1 ఓ క్లాక్ స్టార్ట్ చేసిన, ఇంకా నైట్ 9:30 వరకు ఇన్ని చేస్తున్నా. చూడండి గైస్, ఎన్ని మంచి షర్ట్స్ ఉన్నాయి చూడండి. ఇగో అబ్బాయిలకి ఎన్ని మంది బట్టలు ఉంటాయి ఎక్కడన్నా, నాకంటే ఎక్కువ ఈయనకే ఉన్నాయి గైస్, ఇడియట్కి. పోనీలే గైస్, పాపం బయటకు వెళ్ళి వర్క్ చేస్తాడు కదా ఆయన. నేనంటే ఇంట్లోనే ఖాళీగా దున్నపోతులా కూర్చొని తింటాను కాబట్టి ఏ ఒక టీ షర్ట్ షార్ట్ వేసుకున్నా సెట్ అయిపోతుంది. మా ఆయన పాపం బయటికి వర్క్కి వెళ్తాడు కాబట్టి అన్ని మన డ్రెస్సులు ఉన్నాయి, ఏం కాదులే. ఇది నా బుడ్డి వ్లాగ్. ఎలా ఉంది, నచ్చిందా లేదా అని మాత్రం ఫీడ్బ్యాక్ ఇవ్వడం అస్సలు అంటే అస్సలు మర్చిపోద్దు. Thank you so much your love and support and love you all. Bye.